ప్రారంభం కానున్న తరగతులు ముందుగానే ఈ సర్టిఫికెట్లు సిద్ధం చేసుకోండి. కొన్ని రోజుల్లో తెరవనున్న విద్యాసంస్థలు, కోర్సుల్లో ప్రవేశాలకు బోనఫైడ్, టీసీ, కుల, ఆదాయ, నివాస ధృవపత్రాలు తప్పనిసరి, ముందుగానే సిద్ధం చేసుకోవాలంటున్న అధికారులు. సాధారణంగా స్టూడెంట్స్, ఉద్యోగాలకు సన్నద్ధమయ్యే వారికి ఎలాంటి ధృవీకరణ పత్రాలు అవసరం అవుతాయో అందరికీ తెలుసు. అయితే అనేక మంది అలసత్వమో నిర్లక్ష్యమో కానీ తీరా అత్యవసర సమయంలో ఆఫీసులకు పరుగులు తీస్తూ సిబ్బందిని ఇబ్బందులకు గురి చేస్తుంటారు. మరికొందరైతే పని తొందరగా కావాలనే ఉద్దేశంతో డబ్బులు పోయినా ఫర్వాలేదని దళారులను సంప్రదిస్తుంటారు. అయితే స్టూడెంట్స్కు అవసరం అయ్యే సర్టిఫికేట్స్ ముందుగానే తీసుకుని అందుబాటులో ఉంచుకోవడం వల్ల తరువాత ఆందోళన చెందాల్సిన పని లేదని, త్వరలో విద్యాసంస్థలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే సర్టిఫికేట్స్కు అప్లై చేసుకోవాలని అధికారులు సూచనలు చేస్తున్నారు. అత్యవసరమయ్యే సర్టిఫికేట్స్ ఇవే. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డుతో పాటు ఆదాయ, కుల, జనన, నివాస ధృవీకరణ సర్టిఫికేట్స్ అవసరం ఉంటాయి. కేంద్ర విద్యాసంస్థలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఓబీసీ ధృవీకరణ పత్రం, నాన్ క్రిమీలేయర్ సర్టిఫికేట్స్ కలిగి ఉండాలి. అధికారిక నిబంధనల ప్రకారం ఈ సర్టిఫికేట్స్ తీసుకోవాలంటే అప్లై చేసుకున్న తరువాత 7 నుంచి 45 రోజుల పాటు వేచి చూడాలి. అధికారులు 1-2 రోజుల్లోనే అందిస్తున్నారు. అనివార్య కారణాల వల్ల కొంతమందికి సర్టిఫికేట్స్ ఆలస్యం కావడంతో వారు సిబ్బందితో గొడవకు దిగుతున్నారు. ఇలాంటి పరిస్థితి రాకూడదంటే ముందుగానే అప్లై చేసుకోవాలి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరిధిలోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం డొమిసిల్ అనే శాశ్వత నివాస ధృవీకరణ పత్రం పొందాల్సి ఉంటుంది. దీనికోసం ముందుగానే ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకోవాలి. 15 సంవత్సరాలుగా ఏదైనా రాష్ట్రంలో ఉన్నట్లయితే డొమిసిల్ ధృవీకరణ పత్రం అవసరం ఏర్పడుతుంది. అన్ని ఆధారాలు సక్రమంగా ఉంటే తామే ధృవీకరణ పత్రాలు మంజూరు చేస్తాం. స్టూడెంట్స్, ఉద్యోగాల కోసం సన్నద్ధమయ్యే వారికి కనీసం కొన్ని ధృవీకరణ పత్రాలు అవసరం అయి ఉంటాయని నల్గొండ తహసీల్దారు ఎన్ హరిబాబు తెలిపారు. వాటిని ముందస్తుగా తీసుకోవడంతో అవసరం అయినప్పుడు ఎలాంటి హడావుడి ఉండదని, సర్టిఫికేట్స్ కోసం దళారులను ఆశ్రయించి నగదు వృధా చేసుకోవద్దని, నిబంధనల ప్రకారం అన్ని ఆధారాలు సక్రమంగా ఉంటే తామే ధృవీకరణ పత్రాలు మంజూరు చేస్తామని అన్నారు.